దానాలకు సనాతన ధర్మంలో ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. దోష పరిహారార్థం కోసమే కాదు, పుణ్యం పొందటం కోసం కూడా దానాలు చేయవచ్చు. దానం చేయటం వలన కొన్ని కొన్ని కర్మల నుండి బయటపడతాం. మన పురాణాలు కూడా దానం చేయటం వలన కలిగే ఫలితాలను గురించి ఎంతో చక్కగా వివరిస్తాయి. ఆలోచన వచ్చినప్పుడు ఆలస్యం చేయకుండా దానం చేయాలని, లేదంటే మనసు మారే అవకాశం ఉన్నదని పురోహితులు చెప్తున్నారు. ఏది ఏమైనా దానం ఎంతో పుణ్యప్రదమైనదని నిస్సందేహంగా చెప్పవచ్చు. ఎక్కడైనా గుడిలో ఏమైనా దానం చేయాలని అనిపించవచ్చు. మరి ఎటువంటి వస్తువులను దానం చేస్తే మంచి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. ఏ దానం చేసినా వారికి చేతనైన విధంగా వారి శక్తికి తగినట్టుగా దానం చేయాలి. అలా అని శక్తి లేని వారు పెద్ద పెద్ద దానాలు చేయవలసిన అవసరం లేదు. శక్తి లేని వారు తమ తాహతకు మించి దానాలు చేయవలసిన అవసరం లేదు. మరి గుడిలో భగవంతుడికి ఎటువంటి దానాలు ఇస్తే మంచిది అంటే ఏ దానమైనా సరే మంచిదే. మీరు ఎటువంటి దానం చేయగలిగితే ఆ దానం చేయండి. కొంతమంది దేవుడికి బంగారు ఆభరణాలను చేయిస్తారు. బంగారు ఆభరణాలు చేయించలేము అంటే చేపించే వారికి మీ వంతు కొంత డబ్బును ఇచ్చి సహాయపడండి. ఇలా మీకు తోచిన విధంగా దానం చేయటం వలన కీర్తి ప్రతిష్టలు, మీకు కావాల్సినంత ధనం, మనశ్శాంతి అన్నీ లభిస్తాయి. అలాగే మీకు ఉన్న సమస్యల నుండి బయటపడతారు. విశేషమైన ఫలితాలను ఆ భగవంతుడు కలగజేస్తాడు. భూమి మీద ఉన్నంతకాలం సంతోషంగా ఉండి ఆ తర్వాత భగవంతుడి పాదాలు చేరుకుంటాం. డబ్బు అనేది ఉన్న మనశ్శాంతి లేక కొంతమంది బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ డబ్బు ఉంది కదా అని మనం మనశ్శాంతిని కొనుక్కోలేము కదా. భగవంతుడికి దానం చేసినట్లయితే ధనానికి ధనం, మనసుకు శాంతి అన్నీ లభిస్తాయి. జీవితంలో అసలు కష్టాలనేవే దరిచేరవు. కనుక ప్రతి ఒక్కరూ మీకు తోచిన విధంగా భగవంతుడికి ఏదో ఒకటి దానం చేయండి. దానం చేయలేకపోతే కొంత డబ్బును దానం చేసేవారికి ఇచ్చి సహాయపడండి చాలు, ఎంతో పుణ్యం లభిస్తుంది. దేవుడిని ఆశ్రయించి ఉండేవారికి ఏ కొద్దిపాటి దానమిచ్చినా అది దైవ అనుగ్రహం సిద్ధికి కారణమవుతుంది. కనుక ప్రతి ఒక్కరూ మీకు తోచిన రీతిలో దానం ఇచ్చి సహాయపడి మంచి ఫలితాలను పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.